Pradhana Dhupam ఛానల్ని వీక్షిస్తున్న మీకందరికీ క్రీస్తు పేరట వందనాలు. దేశంలో రాను రాను క్రైస్తవుల పరిస్థితి ప్రమాదకరంగా మారుతుంది. అందరూ భారంగా ప్రార్థించాలి. దేవుడు ఇటువంటి క్లిష్ట సమయంలో సహాయం చేయవాడు ఆయనే గనుక జరుగుతున్న క్రైస్తవ వ్యతిరేక క్రియలు ఆపబడాలి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో క్రైస్తవ పరిస్థితులు ప్రమాదకరంగా మారింది. పాస్టర్లు, క్రైస్తవ సమాజం భయాందోళనలో ఉన్నది. ఇటీవలే ఉత్తరప్రదేశ్ అలహాబాద్ హైకోర్టు బైబిల్ పంచడం కానీ మత ప్రచారం కానీ నేరం కాదని తీర్పునిస్తూ మత మార్పిడి నిరోధక చట్టం కింద అరెస్ట్ చేయడం సరికాదని పోలీసులను మందలించింది. బలవంతంగా మత మార్పిడి చేశారని బాధితులు ఎవరు ఫిర్యాదు చేయకనే అరెస్టు చేయడాన్ని కోర్టు తప్పుపట్టింది. అయితే ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ పోలీసులు, ముఖ్యంగా కనౌజ్ జిల్లాలో పోలీసులు కాన్పూర్లోని పాస్టర్ హరిఓం త్యాగి ఇంటికి వెళ్ళి మత మార్పులు చేస్తున్నారని తల్లిదండ్రులను మరి అతని కుటుంబ సభ్యులను చర్చిలో జరుగు కార్యక్రమాలను గురించి ప్రశ్నిస్తున్నారు. ఈ కుటుంబం తీవ్ర భయాందోళనకు గురి అయ్యారు. అదేవిధంగా అదే జిల్లాలో పాస్టర్ పన్నాలాల్ మరియు విద్యాసాగర్లను పోలీసులు అరెస్ట్ చేసి కొట్టి వారి దగ్గర నుండి 3 జిల్లాల పాస్టర్ల వివరాలు అడిగి తీసుకొని వారి దగ్గరికి వెళ్ళి ప్రశ్నిస్తూ ఇబ్బందులు పెడుతున్నారు. కొంతమంది పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ పిటిషన్ వేయగా మ్యాజిస్ట్రేట్ రిమాండ్ పిటిషన్ తిరస్కరించారు. అందువలన నలుగురు బాధితులు విడుదలైనారు. ఎప్పుడైతే రిమాండ్ పిటిషన్ తిరస్కరింపబడిందో పోలీస్ అధికారులు మరింత దూకుడుగా మారుతున్నారు. బ్యాంకు ఖాతాలను దర్యాప్తులు చేస్తున్నారు మరియు దాని ఆధారంగా వారిని ఇరికించడానికి ప్రయత్నిస్తున్నారు. దేశంలో అన్ని రాష్ట్రములో క్రైస్తవులకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతుంది. అందరూ కలిసి ప్రార్థించండి, మానక ప్రార్థించండి. దేవునికి స్తోత్రం.